గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్. సో మనకు భర్తీకి సిద్ధంగా యాభై ఆరు వేల ఉద్యోగాలు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి అందిన నివేదికలు. సో వచ్చే నెల నుంచి వరుస నోటిఫికేషన్లు స్వయం ప్రకటించిన స్వయంగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ చూడొచ్చు, పోలీస్ శాఖలో పన్నెండు వేల నూట యాభై ఖాళీలు, రెవెన్యూలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, అదేవిధంగా ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది, వైద్య శాఖలో రెండు వేల ఏడు వందల అరవై రెండు, గురుకులలో రెండు వేల ఎనిమిది వందల యాభై, అండ్ ఇంజనీరింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల పది, అండ్ ఆర్అండ్బి చూసుకున్నట్లయితే నూట ఎనభై ఐదు, మహిళా శిశు సంక్షేమంలో పద్నాలుగు వందల పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు. సో ఇంకా ఖాళీలు పెరిగే అవకాశం ఉన్నదనేసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే అన్ని శాఖల్లో సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏమైనా ఉన్నట్టే అవి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్కి ప్రభుత్వం ఆల్రెడీ నోటీసులు పంపించింది, ఖాళీలు ఉంటే పంపించాలనేసి. ఆల్రెడీ ఫైనాన్స్ సెక్రటరీ మీటింగ్ జరిపి దీనికి సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో సో నెక్స్ట్ వచ్చే నెల నుంచి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందనేసి సో మనకు రీసెంట్గానే మంత్రివర్యులు గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ యొక్క ప్రకటనతో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో బహుశా మొన్న రీసెంట్గా ఎవరికైతే just one or two marks కానీ మిస్ అయ్యి ఉన్నారో సో వాళ్ళు మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చిందనేసి ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా వినియోగించుకున్నట్లయితే ఈసారి జాబ్ కొట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో భర్తీకి సిద్ధంగా ఉన్నటువంటి యాభై ఆరు వేల పోస్టులకు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రకటనల ద్వారా తెలియజే తెలియజేయడం జరిగింది. సో వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు కూడా ఇక్కడ చూడవచ్చండి. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఒక మెగా జాబ్ ఆఫర్ రాబోతుంది. ఇంతటి మెగా ఆఫర్ను మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకొని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఉద్యోగంగా పొంది మీ మీ యొక్క నా ఫ్యామిలీస్తో కలిసి ఉండాలనేసి కోరుకుంటున్నాం. ఇప్పటికే ఆయా శాఖల అన్నింటికి కూడా భర్తీ ప్రక్రియ కొనసాగించాలనేసి ఖాళీలను సత్వరమే పూరించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా జరుగుతుంది కాబట్టి సో దాదాపుగా మనకు జూన్ జూలై నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉన్నదో అది క్లియరెన్స్ కావడం వలన దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది యథావిధిగా సో వస్తున్నాయనేసి సో చాలామంది చెప్తున్నారు. సో మన న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు, ఈ యొక్క నోటిఫికేషన్ క్లియరెన్స్ అయింది ఎస్సీ వర్గీకరణ. సో ఇప్పటి నుంచే నోటిఫికేషన్లు యథావిధిగా వస్తాయనేసి. సో ఖచ్చితంగా అయితే వస్తాయండి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇంకా కొనసాగించకపోతే కొనసాగించండి, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. So thank you friends, thank you and all. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి sir. So thank you friends, thank you one and all. అదేవిధంగా పోలీస్ శాఖలో సంబంధించింది ఒకసారి చూడండి అండి. సో వేకెన్సీ దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు వేకెన్సీస్ ఉండడం జరిగింది. సో సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులకు ఐదు ఎనిమిది వందల ముప్పై ఐదు, so sub inspector of police A R సంబంధించినట్లు ముప్పై ఏడు. సో మొత్తం కలిపి పద్నాలుగు వేల పోస్టుల దాకా ఉన్నాయి. ఈసారి ఇటు పోలీసు నోటిఫికేషన్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. పోలీస్ కానిస్టేబుల్ సివిల్ కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు పోస్టులతో ఉన్నాయి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా కొనసాగించినట్లయితే సో వచ్చే నోటిఫికేషన్లో మీరు సక్సెస్ అవుతారు. So thank you friends, thank you one and all.